హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చేసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే క్యాంటీన్కి అయితే వచ్చామండి. క్యాంటీన్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాలి, ఏంటో అవి చూసేయండి.
Gold chocolates, dresses, shorts, ఇవన్నీ ప్లస్ స్టిక్ ఉంటే బాగుండండి.
శిక్ష చూడు.
Sun silk plus chocolates, gulab jams readymade readymade
తర్వాత వాయిస్
మైక్ మన శనగలు అమ్మవి, డోల్ డోల్ డోల్
పీనట్స్,
బాగుంది. మిక్సీ ఆల్మోస్ట్ ఐటమ్స్ ఆల్మోస్ట్ మోండాల్
మూంగ్ దాల్,
మోండాల్ బాగున్నాయి.
ఇలా ఇలా
ఏ
పికిల్స్ ఇవి ఇది అస్సలు బాగోదు పద్మ, మన ఇంట్లో ఉంది పికిల్.
అవునా? ఇది కాఫీ కదా, బాక్స్ మాత్రం చాలా బాగుంది.
వేసేయచ్చు కదా, ఇది వేసేయచ్చు కదా.
దారా బాబు
ఇది చూడు, చిన్నపిల్లల కోసం కూడా, అంటే అప్పుడు క్యాండీస్ పెడతారు కదా. హిమాలయ కిట్.
చూడడానికి బాగుంటుంది. Horlicks, Horlicks, coffee, chocolate, chocolate.
Glycerin Padma, glycerin బాగుంటుంది ఫేస్కి. లాస్ట్ లాస్ట్లో వద్దాం.
అది ఎంత పడుతుంది హార్లిక్స్ మామూలుగా చెప్పు?
అది
బ్రాండెడ్ పదమూడు వందల డెబ్బై తొమ్మిది. ఒక
ఫ్లాస్క్ అయితే తీసుకోవడానికి వచ్చాము, మళ్ళీ హార్లిక్స్ కూడా తీసుకుంటాము. ఈరోజు అయితే డే టైం అయితే వస్తాము, ఇప్పుడు నైట్ అండి, నైట్ వచ్చాము. ఇక్కడి నుంచి ఒక కాఫీ షాప్కి అయితే వెళ్తాము, అది కూడా క్యాంటీనే. ఒకసారి అక్కడ కూడా చూసేయండి. ఇక్కడ స్వెటర్స్ అవి ఉన్నాయి. గౌతమ్ కోసమని ఒక స్వెటర్ అయితే తీసుకుందాం అనుకున్నాను. అసలు అది అంటే జిప్ టైప్ ఏమో తను వద్దన్నాడు, అందుకని అక్కడ అవే ఉన్నాయి, అంత క్వాలిటీ కూడా లేవు, అందుకని ఇంకా అక్కడ తీసుకోలేదు. వేరే దగ్గర అయితే చూస్తాము. ఇక్కడ వచ్చి ప్లాస్కో కూడా బాగాలేవు, మిల్టన్ కంపెనీవి అటువంటివి చూద్దాం అనుకుంటున్నాము.
पहलगाम गए सर।
ఇక్కడ టీ తాగడానికి అయితే వచ్చాము. యాక్చువల్గా నేను టీ తాగను కదా, అయితే ఇక్కడ స్పెషల్ టీ అండి, కాశ్మీర్ కేసర్ టీ అంట. చాలా బాగుంది. బాదము అన్నీ కూడా వేసి మంచి టేస్ట్ అయితే ఇచ్చింది టీ అయితే. ఒకసారి తాగుదాము, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేస్తాను. పెద్ద క్యాంటీన్ నుంచి అయితే మనం చిన్న క్యాంటీన్కి అయితే వచ్చాము. ఇక్కడ హెల్త్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి అయితే చూసుద్దాం. ఈ టీ చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా వీడియో చూసేయండి.
केसर की कश्मीरी, कश्मीरी क्रीम, ये है अंजीर।
అంజీర్.
हाँ,
నువ్వు కూడా చెప్పు తీసుకుని నువ్వు ఒక
ये है साफरान एंड हनी का फेस वॉश।
హనీకా ఫేస్ వాష్.
ये किशमिश है स्ट्रॉबेरी फ्लेवर में।
కిష్మిష్
తీసుకో రూపా, నువ్వు కూడా ఒకటి.
हाँ
స్ట్రాబెర్రీ ఫ్లేవర్,
రూపా పట్టుకో,
हाँ हाँ,
స్ట్రాబెర్రీ ఫ్లేవర్,
వస్తున్నావు నువ్వు కూడా.
ये जो है सर, ये है हनी, कश्मीरी हनी।
ఇటు వచ్చి రూపా,
Kashmir honey,
हाँ, ये है कहवा, कश्मीरी कहवा मसाला।
ఇటు చూడు రూపా.
ये है saffron face scrub.
saffron face scrub,
हाँ जी, ये है Kashmiri mixed dry fruit.
mixed dry fruit.
కాశ్మీర్కి సంబంధించిన మిక్స్డ్ ఫ్రూట్స్. అబ్బా, ఈ ఏంటో వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
ఏంట్రా
మనకు తెలిసిన మట్టు కిస్మిస్ అండ్ బాదము, జీడిపప్పు,
కూర్చో బాబు, ఇటురా, నీకు చాక్లెట్ ఇస్తుందా?
అయ్యో తెలుసు ఇంకా.
తెల్ల ద్రాక్ష అవి ఉన్నాయి.
చాలా ద్రాక్షలు
ये केसर मिल्क मसाला, ये दूध के साथ खाया जाता है, ये एक एक चम्मच।
అది పాలతో పాటు తింటారట ఒక్కొక్కటి.
ड्राई फ्रूट और केसर को ना एकदम मिक्स करके बनाया है।
కుంకుమ పువ్వును డ్రై ఫ్రూట్స్ అన్ని మిక్స్డ్ పౌడర్.
కాశ్మీర్లో కుంకుమ పువ్వు అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్డ్ పాల్లో కలుపుకోవడానికి చాలా హెల్దీ అండి.
కావాలా చాక్లెట్?
ఈ చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది.
అరే ఇదిగో రే రే చింకు, ఇదిగో రే బాబు.
దీని కాస్ట్ వచ్చి Three sixty five rupees. ఇవేమని చెప్పిస్తాం కదా, ఇవేంటో చాక్లెట్ టైప్స్ ఉంటాయి, ఇందులోని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, కిస్మిస్ అండ్ బాదము, పిస్తా అన్నీ కూడా ఉంటాయి.
పో,
చాలా బాగుంటాయంట. ఒకసారి తిన్నారంట పిల్లలు, కొన్నారంట.
ఇంకేం కావాలి రూపా?
ఏ ఈ టీ అనేది చల్లారిపోతుంది. ఇగోటండి, వీడియో చేస్తే స్టార్ట్ చేశారని చెప్తున్నారు,
చూపించి పద్మ, సెపరేట్గా సార్ట్ చేస్తే బాగుంటుంది.
చూపించలేదులేండి. Okay okay okay.